పరమశివుని సన్నిధిగా భక్తకోటి భావించే కైలాస పర్వతం, మానస సరోవరాల దర్శనం కోసం బయలుదేరిన 36 మంది భారతీయ యాత్రికుల బృందం గురువారం ఆ పవిత్ర స్థానానికి చేరుకుందని చైనా అధికారులు తెలిపారు. 5 ఏళ్ల విరామం తర్వాత ఈ యాత్రలో పాల్గొంటున్న తొలి బృందం ఇదే. టిబెట్ స్వయం పాలిత ప్రాంతంలోని మానస సరోవరాన్ని దర్శించేందుకు వచ్చిన భారత యాత్రికుల బృందం గమ్యస్థానానికి చేరుకుందని చైనా రాయబారి షూ ఫెన్ హ్యాంగ్ తన సోషల్ మీడియా పోస్టులో రాసుకొచ్చారు. తూర్పు లడ్డాక్ ప్రాంతంలో 4 ఏళ్ల క్రితం భారత్ చైనా బలగాల మధ్య జరిగిన ఘర్షణ నేపథ్యంలో ఇరు దేశాల మధ్య సంబంధాలు స్తంభించాయి. మానస సరోవర యాత్రకు భక్తులను 4 నెలలు మాత్రమే అనుమతిస్తారు. వర్షాకాలంలో ఏటా వేలాది మంది భారతీయులు నేపాల్ మీదుగా టిబెట్ సమీపంలోని మానస సరోవర సరస్సును సందర్శిస్తారు. ఈ యాత్రకు విదేశాంగ శాఖ అనుమతి తప్పనిసరి. విదేశీ వ్యవహారాల శాఖ పర్యవేక్షణలో చైనా ప్రభుత్వ సహకారంతో జూన్ నుంచి సెప్టెంబర్ మధ్య మానస సరోవర యాత్ర సాగుతుంది. ఉత్తరాఖండ్లోని లిపులేఖ్, సిక్కింలోని నాథులా పాస్ ద్వారా యాత్రికులను అనుమతిస్తారు. చైనా సరిహద్దులోని నాథులా పాస్ మార్గాన్ని 2015లో తెరిచారు. ఈ కనుమ దాటగానే చైనా భూభాగంలోకి ప్రవేశించడంతో వారి వాహనాల ద్వారా మానస సరోవరానికి ప్రయాణించాల్సి ఉంటుంది.